ప్రపంచవ్యాప్తంగా అందరూ కలిసికట్టుగా జరుపుకుంటున్న వినాయక పూజ నాడు లావణ్య త్రిపాఠి చేసిన ఒక స్పెషల్ విశేషం ఇప్పుడు నెట్టింట్లో చక్కర్లు కొడుతూ ఉంది. అయితే ఇప్పటికే మెగా ఇంట అలాగే అల్లు అరవింద ఇంట వినాయక పూజల వేడుకలు అయితే ఎంతో బాగా సెలబ్రేషన్ చేసుకుంటూ జరుపుకుంటూ ఉన్నారు. ఇంకా ట్రెడిషనల్ లుక్స్లో అయితే ఒక్కొక్కరు అయితే అదరగొట్టేస్తున్నారు. అలాగే ఇంకా పిండి వంటలకు సంబంధించిన ప్రతి విశేషం కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ భాగంగానే నిహారిక కొణిదెల సైతం అయితే సెపరేట్గా వినాయక పూజలు జరుపుకుంటున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే అభిమానులతో షేర్ చేసుకుంది. అలాగే మరొక వైపు లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీ తర్వాత వేరే కాపురం పెట్టిన విషయం కూడా బయటపడుతూ వచ్చేసింది. అయితే ఈ విషయం అయితే ఇప్పుడు నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. అయితే విడాకుల తర్వాత తండ్రి నాగబాబు గారి ఇంటికి వచ్చేసిన నిహారిక కొణిదెల ప్రతి పండగకి కూడా కలిసికట్టుగా జరుపుకుండేవారు. కానీ ఇప్పుడు లావణ్య నిహారిక అయితే వేరే పూజలు చేస్తూ కనిపిస్తూ సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ షేర్ చేస్తూ వచ్చేసారు. ఆ ఫొటోస్ చూసి అభిమానులు అయితే ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. అయితే ఇప్పుడు నిహారిక వేరు ఉండడం కన్నా వరుణ్ లావణ్యలు వేరు ఉంటూ అయితే వేరే కాపురం పెడుతూ మొదటి వినాయక పూజ అయితే వరుణ్తో కలిసి జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు బయటకు రావడం జరిగింది. ఇంకా ఆ ఫొటోస్ చూసి అభిమానులు అందరూ వేరే కాపురం పెట్టారా వరుణ్ లావణ్యలు అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా.